గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రోజున దేవరుప్పుల మండలంలోనే పెద్దమడూరు, ధారావత్ తండా, ధర్మగడ్డ తండా, సీతారాంపురం, కామారెడ్డిగూడెం, దేవరుప్పుల గ్రామంలో గణేష్ మండపాలలో ఉన్న గణనాథుని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీరెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ 9 రోజుల భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుడిని పూజించి 9వ రోజు నిమజ్జనం చేస్తారని, పవిత్రమైన విఘ్నాలను తొలగించి విజయ మార్గం చూపించే విఘ్నేశ్వరుడి కరుణ మీపై ఉంటారని, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం మీ జీవితాల్లో వెల్లి విరియాలని, భక్తులను కరుణించే ఆ గణనాథుని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్ల శ్రీరామ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, విజయ డైరీ జిల్లా చైర్మన్ కాసరపు ధర్మారెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు ఉప్పల సురేష్ బాబు, మండల యూత్ అధ్యక్షుడు పులిగిల్లి వెంకన్న, ఆయా మండలాల గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, స్వస్తి శ్రీ కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, శతమానం భవతి. యో వైతాం బ్రహ్మణో మన అరిషేయుద్ధరే తస్మై బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యన్న శ్రీడం కీర్తే దేవత ప్రీణాత పర్యాప్య అనంతరామాయ సర్వస్వోమతి సర్వసాప్యై సర్వస్వచిచ్చై సర్వమేవ చ సుహవేతు నామ్నే శతమానం భవతి.